శ్రీమన్మహాభారతము 567వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 49వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు వాళ్ళ నాన్నగారైనటువంటి ధృతరాష్ట్రునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, ధర్మరాజు దగ్గర ఉన్నటువంటి సంపదలను, ధర్మరాజు యొక్క భోగ భాగ్యములను చూచిన తర్వాత ఈర్ష్యతో నా మనస్సు అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. అదంతా చూచిన తర్వాత దృష్ట్వాచ మమ తత్సర్వం జ్వరరూపమివాభవత్. ఆ ధర్మరాజు యొక్క వైభవాన్ని చూచిన తర్వాత నాకు జ్వరం వచ్చినట్టు అయిపోయింది. ఓ తండ్రి, ఆ ధర్మరాజుకు వాసుదేవుడు అద్భుతమైనటువంటి శంఖముతో, ఉత్తమమైనటువంటి శంఖముతో అభిషేకము చేశాడు. 1000 బంగారు నాణెములతో చేయబడి, అనేకమైనటువంటి రత్నములతో అలంకరింపబడి, కావడిలో పెట్టి తెచ్చిన కలసములోని నీటిని సాక్షాత్తుగా శంఖం ప్రవరమాదాయ వాసుదేవోభిషిక్తవాన్. ఆ వాసుదేవుడు ధర్మరాజుకు ఆ శంఖముతో అభిషేకము చేశాడు. అదంతా చూసేసరికి నాకు జ్వరం తగిలినట్టు అయ్యింది. అంతేకాదు, ఆ ధర్మరాజు యొక్క రాజసూయ యాగములో మరొక్క అద్భుతము ఉంది, అది కూడా చెబుతాను విను. పూర్ణే శతసహస్రేతు విప్రాణాం పరివిష్యతాం స్థాపితా తత్ర సంజ్ఞాభూత్ శంఖోధ్మాయతి నిత్యసః. 1,00,000 మంది బ్రాహ్మణులు భోజనము చేయగానే అక్కడ ఒక శంఖము మ్రోగేటట్టుగా ఏర్పాటు చేశారు. దాని ప్రకారం ఆ శంఖం ఎప్పుడూ మ్రోగుతూనే ఉంది. ముహుర్ముహుః ప్రణదతః తస్య శంఖస్య భారత.
మాటి మాటికి మ్రోగుతూ ఉండేటటువంటి ఆ శంఖధ్వనిని నిరంతరము వింటూనే ఉన్నాను నేను. అట్లా విన్న ప్రతి ఒక్కసారి నా శరీరమంతా గగురు పొడుస్తూ ఉంది. ఓ మహారాజా, యజ్ఞమును చూడటము కోసమని వచ్చిన అనేక మంది రాజుల చేత క్రిక్కిరిసిపోయినటువంటి ఆ ధర్మరాజు యొక్క సభా భవనము నక్షత్రములతో నిండిన నిర్మలమైన ఆకాశములాగా ప్రకాశిస్తూ ఉంది. ఆ ధర్మరాజు చేసినటువంటి యజ్ఞము కోసమని ఎంతోమంది రాజులు సమస్తమైనటువంటి రత్నములను తీసుకొని వచ్చారు. ఇంకా ధర్మరాజు దగ్గర ఉన్నటువంటి సంపద నాకు అనిపించింది దేవేంద్రుని దగ్గర కానీ యమ వరుణ కుబేరుల వద్ద కానీ లేదేమో అని నాకు అనిపించింది. ఆ పాండుపుత్రుడైనటువంటి ధర్మరాజు యొక్క ఉత్కృష్టమైన సంపదను చూచి నా మనస్సు దహించుకుపోతుంది. శాంతిం న పరిగచ్ఛామి దహ్యమానేన చేతసా, మనస్సంతా కూడా మండిపోతుంది, నేను ప్రశాంతముగా ఉండలేకపోతున్నాను. పాండవుల ఐశ్వర్యము నేను కనుక పొందకపోతే, వారి ఐశ్వర్యాన్ని నేను పొందకపోతే నాకు శాంతి లేదు. యుద్ధము చేసైనా ఆ వారి సంపదనంతా కూడా నేను పొందుతా, లేదంటే వారి చేతిలో చచ్చిపోతా. ఇటువంటి దశలో ఉన్న నేను జీవించి మాత్రం ఇంకేం ప్రయోజనము? ఓ పరంతప, ఓ తండ్రి, పాండవుల యొక్క వర్ధంతే పాండవా రాజన్ వయం హి స్థితవృద్ధయః, పాండవుల దినదినాభివృద్ధిని చూచి నా మనస్సంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. నా మనస్సు వృద్ధి పొందటము లేదు, కానీ పాండవులు దినదినాభివృద్ధిని చెందుతూ ఉన్నారు అంటూ దుర్యోధనుడు తన తండ్రి గారికి చెప్పుకుంటూ, ధృతరాష్ట్రునికి చెప్పుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.